ఈ నెల 20, 21వ తేదీల్లో రైల్వే కోడూరులో 19వ నియోజకవర్గ మహాసభలను జయప్రదం చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సహాయ కార్యదర్శి పి మహేష్ పిలుపునిచ్చారు. 15/7/2025వ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెనగలూరు మండల 4వ మండల మహాసభకు రేవూరి శంకరయ్య అధ్యక్షతన ఇండ్లు టౌన్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన వారు జిల్లా సహాయ కార్యదర్శి పి మహేష్, రైల్వే కోడూరు నియోజకవర్గం కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, మండల పార్టీ కార్యదర్శి జి ఆదినారాయణ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా సహాయ కార్యదర్శి పి మహేష్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ఆవిర్భవించిన 2025 డిసెంబర్ 26 వాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని శత జయంతి ఉత్సవాలు నిర్వహించకాబోతుంది. నాటి నుండి నేటి వరకు మేత సమైక్యత సమగ్రత కోసం సమరశీల పోరాటాలు చేస్తుంది నిన్న ఈరోజు అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం మీరట్, పెషావర్ కుట్ర కేసులు, నిర్బంధాలను, నిషేధాలను, అరెస్టులు, జైళ్లు, తుపాకీ తూటాలను, ఉరికంబాలను లెక్క చేయకుండా జనంలో పోరాటం, జైల్లో పోరాటం చేసి అస్తమించిన సామ్రాజ్యవాద బ్రిటిష్ పాలకుల నుండి దేశాన్ని విముక్తి చేయడంలో అగ్రభాగాన నిలిచింది. దున్నేవారిదే భూమి కావాలని పేద ప్రజలను, వ్యవసాయ కూలీలను కూడగట్టి దేశవ్యాప్తంగా భూ పోరాటాలు నిర్వహించి సాగు భూములు, ఇండ్ల స్థలాలు సాధించి లక్షలాది ఎకరాలను పేదలకు పంచిన చరిత్ర సిపిఐకే దక్కిందన్నారు. బ్యాంకుల జాతీయకరణ ఉద్యమంలో అవిశ్రాంతి పోరాటం నిర్వహించి దేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకులు ఏర్పాటు చేయడంలో సిపిఐ విజయం సాధించిందన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గంలో పెత్తందారీ విధానానికి వ్యతిరేకంగా పోరాడి పేద ప్రజల వెట్టి చాకిరి నుండి విముక్తి చేసిన చరిత్ర సిపిఐకే ఉందన్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో భూ కబ్జాదారులను, భూస్వామ్య పెత్తందారీ దోపిడీని ఎదిరించి ప్రజలకు విముక్తి కలిగించిన చరిత్ర సిపిఐకే దక్కిందని అన్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో గాలేరు నగరి, గొట్టిమానికోన, సాకిరేవుకోన, వాగెటికోన ప్రాజెక్టుల నిర్మాణానికి పూర్తి నిధులు కేటాయించాలని, కోడూరు నుండి వెంకటగిరి రోడ్డును పూర్తి చేయాలి. నిరుపేదలకు స్థలాల కొరకు అనునిత్యం సిపిఐ పోరాటాలు కొనసాగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పార్టీ సహాయ కార్యదర్శులు ఈ లక్ష్మీనారాయణ, బి రాజశేఖర్, సిపిఐ నాయకులు సి ఓబులేష్, రైతు సంఘం నాయకులు జి జయరాం, డిహెచ్పిఎస్ మండల కార్యదర్శి పి శివశంకర్, బీకేఎంయు మండల కార్యదర్శి రేవూరు కృష్ణయ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మిగులు భూములు ఎంత ఉన్నాయో తేల్చి ఈ దేశంలో ఉన్న నిరుపేదలకు పంచాలని చెప్తే కోనేరు రంగారావు కమిటీ వేయించి కోనేరు రంగారావు ద్వారా కమిటీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి భూమి పంచితే ప్రతి పేదవాడికి 2 ఎకరాల భూమి వస్తుందని చెప్పి కోనేరు రంగారావు కమిటీ సిఫారసు చేసింది. కానీ ఈరోజు భూములు పంచుతున్నారా?
ఎక్కడా పంచడం లేదు. పేదవారు పేదవారుగానే ఉన్నారు. కానీ నేటికి కూడా భూమి కోసం, భుక్తి కోసం, ఉపాధి అవకాశాల కోసం పోరాటం చేస్తున్నాం. ఈ జిల్లాలో కూడా అన్నమయ్య జిల్లా విడిపోయిన తర్వాత అన్నమయ్య జిల్లాలో కూడా అనేక పోరాటాలు. ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు కేటాయించి ఈ జిల్లాలో మూతపడ్డ పరిశ్రమలను పునరుద్ధరించి ఈ జిల్లాలో ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి పోరాటాలు చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉమ్మడి కడప జిల్లాలో కావచ్చు, విడిపోయినటువంటి ఈ జిల్లాలో కావచ్చు, మూతపడ్డ పరిశ్రమలు అనేకం ఉన్నాయి. అది నందలూరు ఆల్విన్ ఫ్యాక్టరీ కావచ్చు, నందలూరు రైల్వే లోకో షెడ్ కావచ్చు, కోడూరులో ఉన్నటువంటి అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ కావచ్చు, మదనపల్లి దగ్గర ఉన్నటువంటి సిటిఎం దగ్గర ఉన్నటువంటి స్విమ్మింగ్ మిల్లు కావచ్చు, పీలేరులో ఉన్నటువంటి నూనె విత్తన కర్మాగారం కావచ్చు, ఇవన్నీ కూడా మూతపడినాయి తప్పితే దాని స్థానంలో ప్రత్యామ్నాయ పరిశ్రమ వచ్చినట్టు స్థానాలు లేవు. ఈ జిల్లాలో పరిశ్రమలు పెట్టడానికి అవకాశాలు లేవా? మెండుగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ జిల్లాలో మనకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బైరటీస్ మన కోడూరు ప్రాంతంలో దొరుకుతుంది. దాని ఆధారంగా పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి దొరుకుతుంది. ఒక 2,000 మందికో 3,000 మందికో ఉపాధి దొరుకుతుంది. కోడూరు, ఈ రాజంపేట ప్రాంతాల్లో బొప్పాయి, మామిడి విస్తారంగా పండిస్తారు. వాటి ఆధారంగా, మామిడి ఆధారంగా, బొప్పాయి ఆధారంగా పరిశ్రమ పెడితే ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి దొరుకుతుంది. తద్వారా రైతులకు ఉపాధి దొరుకుతుంది. అలాగే ఇప్పుడు మదనపల్లి కానీ, తంబళ్లపల్లి కానీ, పీలేరు ప్రాంతాలకు పోతే టమోటా విస్తారంగా పండుతుంది. టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ పెడితే అక్కడ ఉపాధి దొరకడానికి అవకాశం ఉన్నారు. మనకు ఇసుక పుష్కలంగా దొరుకుతుంది. ఇసుక ఆధారంగా పరిశ్రమ పెడితే, గాజు పరిశ్రమ పెడితే తద్వారా పరిశ్రమ ద్వారా ఉపాధి దొరకడానికి అవకాశం ఉంది. నిత్యం దొంగల పాలవుతున్నటువంటి ఎర్రచందనం మన ప్రాంతంలోనే విస్తారంగా దొరుకుతుంది. ఆ యొక్క ఎర్రచందనం ఆధారిత పరిశ్రమ పెడితే ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇక్కడ ఉన్నటువంటి యువత డిగ్రీలు, బీటెక్లు, లేకపోతే ఎంటెక్లు, లేదంటే ఎంబీఏ, ఎంసీఏ డిగ్రీలు చేసినటువంటి వాళ్ళు ఉపాధి లేక కడుపు చేత పట్టుకొని ఉద్యోగం దొరకక పరాయి దేశాలకు వెళ్ళి కువైట్, ఖత్తరు, దుబాయ్ లాంటివి వెళ్ళి ఈరోజు నానా చాకరీ చేసి కుటుంబాలకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ప్రభుత్వాలు ఎందుకు శ్రద్ధ చూపవు? కాబట్టి ఈ పరిశ్రమలో ఒక పక్క, మరో పక్క నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి ఇప్పటికీ 3 సంవత్సరాలు అయిపోయింది.
కమిటీల పేరుతో ఈరోజు కాలయాపన చేస్తున్నారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోకముందే భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా సమితిగా 4 సార్లు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇదే చంద్రబాబు 4 సార్లు లెటర్లు పెట్టాం. అయ్యా చంద్రబాబు, అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు తెరుచుకోవడం లేదు, గ్రీసు పట్టించాలా దానికి, అక్కడ మెయింటెనెన్స్ కు 4 కోట్ల రూపాయలు కేటాయించండి అయ్యా, అది బాగుపడుతుందని చెప్తే ఆయన పట్టించుకోలేదు. ఆయన తర్వాత వాళ్ళ తమ్ముడు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఆయనకు పెట్టాము 2 సార్లు, 4 కోట్లు కేటాయించయ్యా, గ్రీసు లేక గేట్లు ఎత్తడం లేయడం లేదు అని చెప్తే ఆయన పట్టించుకోలేదు. ఫలితంగా ఈరోజు 800 కోట్లతో, దగ్గర దగ్గర 800 కోట్లతో ఈరోజు ప్రాజెక్టు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 4 కోట్లతో పోయే ప్రాజెక్టు ఈరోజు 800 కోట్ల పైచిలకు ఈరోజు ప్రాజెక్టుకు అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అన్నమయ్య ప్రాజెక్టు కట్టడానికి 20 సంవత్సరాలు పట్టింది గతంలో. ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడు కడతారో తెలియదు. దాని తర్వాత గాలేరు నగరి ప్రాజెక్టు మనకు పూర్తి కావాలని చెప్పి అప్పుడు శంకుస్థాపన చేసి ఇప్పటికి 35 సంవత్సరాలు దాటిపోతాంది. కానీ ఆ రాజంపేటలో 2 చోట్ల గుంతలు తవ్వారు, ఆ కోడూరు వైకోట దగ్గర ఒక చోట గుంత తవ్వారు తప్పితే ఇంతవరకు అది పూర్తి చేసే పరిస్థితి లేదు. గాలేరు నగరి పూర్తి కావడం ద్వారా రాజంపేట, కోడూరు నియోజకవర్గాలలో ప్రతి పల్లెలో ఉన్నటువంటి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చెరువులు నిండుతాయి. మన ఏటి ద్వారా నీళ్లు వస్తాయి. అన్నమయ్య ప్రాజెక్టు నిండుతుంది, చెరువులు నిండుతాయి, తద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయి, తాగడానికి సాగు చేసుకోవడానికి నీళ్లు పుష్కలంగా ఏర్పడతాయి. కానీ అది పూర్తి చేయడం లేదు. 35 సంవత్సరాలు అయిపోతుంది, ఎప్పుడు పూర్తి చేయకూడదు అది, కానీ చేయడం లేదు. అది పూర్తి చేస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలంగా 2 పంటలు పండించుకొని రైతన్నలు పుష్కలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈరోజు ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం లేదు. దీంతో పాటు ఈ జిల్లాలో విద్య, వైద్యం సంబంధించి కూడా పూర్తిగా గాలికి వదిలేస్తున్నారు. బడులలో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళను ఆశ్రయించే పరిస్థితి ఏర్పడతారు. కాబట్టి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ అన్నమయ్య జిల్లా సమగ్రాభివృద్ధి కోసం 10,000 కోట్ల 15,000 రాలా. మేము ఆ 15,000 వద్దయ్యా, పిల్లలకు చదువు చెప్పడానికి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చెయ్యి, గ్రామాలలో మళ్ళా స్కూళ్ళు మూత వేస్తున్నావు నువ్వు. గతంలో ఉన్నప్పుడు సగం స్కూళ్ళు మూత వేశావు, మళ్ళా ఇప్పుడు స్కూళ్ళు మూత వేయడానికి సిద్ధపడుతున్నావు, ఏకోపాధ్యాయ స్కూళ్ళు చేసుకొస్తున్నావు. తద్వారా పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి స్కూళ్ళను డెవలప్ చేయని చెప్పి చెప్తున్నావు. అది లేదు.
ఇవన్నీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీగా జిల్లా సమగ్రాభివృద్ధి అజెండాగా రేపు నెల 10వ తేదీ నుంచి కడప జిల్లా అన్నమయ్య జిల్లా మహాసభలు మదనపల్లిలో రేపు నెల 10వ తేదీ నుంచి జరగబోతున్నాయి. ఈ నెల 20వ తేదీన మీ కోడూరు నియోజకవర్గ మహాసభ కోడూరు నియోజకవర్గ అభివృద్ధి ఆకాంక్షగా.